Hello friends, welcome to my channel. Nenu mi ammulu సాంద్ friends, మేము మంచిగా ఉన్నాం. ఈరోజైతే మేమైతే మా అమ్మమ్మని అయితే DMart అయితే తీసుకుపోతున్నాం ఫ్రెండ్స్. మా అమ్మమ్మ అయితే ఏమో తీసుకుంటుందంట, అందుకని DMart అయితే పోతున్నాం. అట్లనే మేము కూడా మా మమ్మీకి మా మమ్మీతో ఏదైనా ఇప్పించుకుంటాము.
అందుకే DMart DMart నిన్న నైట్ నుంచి అమ్మమ్మ రేపు DMart పోదామా అదని చెప్పి మంచిగా ఉంటే పోపు డబ్బాలు అవి ఇవన్నీ మంచిగా ఉంటే తీసుకుందు అనేసి అంటారు. చూద్దాం మరి ఇప్పిస్తారంట. ఇక వీళ్ళ డబ్బులతోటి మా Ammulu దగ్గర జమ చేసుకున్న పైసలు ఉన్నాయి కానీ తీసుకొస్తలేదు ఫ్రెండ్స్.
నేను తీసుకున్నాను
నేనైతే మెయిన్ ఏంటంటే పిల్లలకి బండి మీద పోతురు కదా, వర్షాలు పడతాయి కదా, మళ్ళా రెయిన్ కోట్లు తీసుకుందామని అయితే పోతున్నా.
రెయిన్ కోట్.
మెయిన్ అయితే నేను దానికోసమే ఇక అట్లే ఇక అమ్మకి ఇట్లా చూద్దాం తీసుకోపోదాం అనేసి ఇక తీసుకొని అయితే ఇప్పుడు అయితే అందరం కలిసి అయితే DMart పోతున్నాం ఫ్రెండ్స్.
మా
పదండి బ్యాగులేవురా.
నేనైతే చెప్పులు తీసుకుంటా మమ్మీ, క్రాక్స్ క్రాక్స్
అయ్యో నీ చెప్పులు చల్లగా ఉండా.
నేనైతే తినేటి తీసుకుంటా.
ఎప్పుడు DMart పోతే చెప్పులు, ఎప్పుడు DMart పోతే చెప్పులు.
చెప్పులు
గుద్దుతా.
అట్లనే ఇప్పుడైతే మా అమ్మమ్మ కూడా ఏదో
ఫ్రెండ్స్ ఈసారి నేనైతే మళ్ళీ చాకోపీ తీసుకుంటా, లాస్ట్ టైం తీసుకోలేదు.
మమ్మీ చాకో
ఏ పీ లేదు, చాకపీ బదులు కోడిపీ కొనిస్తుందా?
ఆహా, నేను తీసుకుంటా, నేను చాకోపీ తీసుకుంటా.
కోడిపీ బయట ఫ్రీగానే ఉంటది.
నాడు.
అది చాకో
ఇప్పుడైతే ఆటో అయితే బుక్ చేసుకుని అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, మిగతా బ్లాగ్ అంతా అడిగినాక కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. మేమైతే DMart అయితే వచ్చేసాం. మా అన్న అయితే
అక్కడి నుంచి తీసుకురా, అక్కడి నుంచి ట్రాలీ ఉన్నప్పుడు అక్కడ నుంచి తీసుకురావాలి కదా.
కావాలా? చాకోపీ ఇది కావాలా? తీసుకుంటుంది.
వద్దది,
ప్రతిసారి ఇదే తీసుకుంటున్నాను ఇది. అరే మమ్మీ
అరే ఇది కూడా తీసుకోను, పోతుంది.
చాకోపీ తీసుకో. రెండు నాకు కావాలి.
ఒకటే తీసుకో, ఏదైనా ఒకటే.
నేనా ఓరియో బిస్కెట్ ఏది? మమ్మీ
ఏం తీసుకుంటున్నావు? మెయిన్ బాదం డాడీ తెమ్మన్నాడు.
బాదం
ఇలా
చిన్నది తీసుకో.
ఉన్నాయి ఇంట్లో కొన్ని.
అదే అందుకనే చిన్నది
మనీ
డాడీ మరీ మరీ
తీసుకో.
డ్రై ఫ్రూట్స్
చెప్పిండు బాదం వద్దు, కాజు రెండు ప్యాకెట్లు తీసుకుంటా.
రెండు ప్యాకెట్ల తీసుకుని ఒకటి పెద్దదే. మా ఇంట్లో కాజు బాగా తింటారు.
నాకేం నచ్చు
తీసుకుంటారా?
ఇది
ఏం కావాలి? చిప్సా?
దొరికింది.
ఏంటి లేసా అమ్ము, బిల్లు కట్టేటప్పుడు తెలుస్తుంది. అన్నీ వేస్తున్నావు బాగానే. తెచ్చుకున్నావా డబ్బులు మరి? తెచ్చుకున్నావా?
ఒక థర్టీ, ఒక ట్వంటీ, ఒక థర్టీ, ఒక ట్వంటీ. నాకు ఒకటి
వేయని వేయని అన్నీ తీసాడేస్తా. ఇప్పుడు వేస్తున్నావు బాగానే, బిల్లు కట్టడానికి అన్నీ తీసాడేస్తా.
ఇది ఎంత చాక్లెట్ నాకు ఇలా పెట్టి దిశ అనవసరం వచ్చింది. ఏ తీసుకో, నువ్వే తీసుకో.
అందుకే తోలుకొచ్చినా. ఇంటికాడ ఏమన్నా ఓన్లీ రెయిన్ కోట్ ఇప్పిస్తే ఆలన్నావు.
నీ ముఖం చూపిస్తా.
మరి ఏంది అన్నేమి ఇంటికాడ ఏమో రెయిన్ కోట్ ఇప్పిస్తే ఆలన్నది, ఇక్కడికి వచ్చేమో మళ్ళీ అన్నీ అడుగుతుంది.
ఎడిపోయింది
చాకోస్ తెచ్చుకొని
మమ్మీ? నువ్వేం తీసుకోనన్నావు కదా, మళ్ళీ ఎందుకు తీసుకుంటున్నావు?
చక్కెర మళ్ళీ ఎప్పుడు వస్తాను ఇక చక్కెర
ఫ్రెండ్స్ మా మమ్మీ ఏం తీసుకోనన్నది ఇప్పుడు మళ్ళీ వీడికి వచ్చినాక తీసుకుంటుంది. ఇట్లానే ఉంటా. ఫస్ట్ ఏమో తీసుకొని తీసుకొని అంటే దాని తర్వాత తీసుకుంటా. కొంచెం అయితే వీడియో తీయడానికి అయితే భయం అవుతుంది, ఎందుకంటే వీడియో తీయనిస్తారు తీయనివ్వరు.
ఈడుంది. అందుకే ఈరోజు వద్దాను నేను, పబ్లిక్ ఉంటారనే ఈరోజు వద్దాను. హాలిడే ఉంది, ఎక్కడికి పోనీకి లేదు రానికి లేదు.
ఫుల్ మంది
ఈ గ్యాప్లో ఏం వేసినావు?
ఏమి వేయలే. వేసిన
ఏమేసినా పిల్లి దగ్గర పోయినాక అన్ని తీయడమే మళ్ళా.
ఆ చాక్లెట్స్ తెచ్చుకోవాలి వద్దంటారు వాళ్ళు.
ఎవరు వద్దంటారు?
ఎందుకు అది ఎందుకు తెచ్చినా ఇప్పుడు?
నేను తెచ్చుకున్నా,
నేను తెచ్చుకోలే, అక్క తెచ్చుకుంది.
ఎందుకు నువ్వు ఎప్పుడు
నాకు కావాలి, ఇందాక తెచ్చుకున్నా.
షాప్ పెడతావా Ammulu? షాప్ పెడతారా? ఎందుకు అవన్నీ? ఫోర్ చాలు.
నాకు ఇంకోటి కావాలా? నాకు ఇంకోటి కావాలా?
వద్దు చాలు, దిగా తెచ్చుకో.
నాకు ఇంకోటి కావాలా?
నాకు కూడా
సిక్సా మొత్తం?
సెవెన్. అమ్మమ్మ ముఖ ముఖ చిత్రం చూసి
గిట్లనే చేస్తారు DMart కి వస్తే. ఏందనుకున్నావు మళ్ళా? సగం సామాన్ బిల్ అయితే సగం వాళ్ళ బిల్ అవుతుంది. అందుకే ఎప్పుడు వచ్చినా పదివేలు లోపు అయితే రాము.
మనం రెండు తీస్తలేదు.
నేను ఇలా సామాన్కే రాలేదు అసలు.
నాకు రెండు తెచ్చినావు. నాకు రెండు.
చూసుకోర్రు ఇక రెయిన్ కోట్లో రెయిన్ కోట్లో రెయిన్ కోట్లో. మొన్న హనమ్మ వర్షం పడుతుంటే ఎట్లా పోవాలి స్కూల్కి, రెయిన్ కోట్ తీసుకోలేవు అంటుంది.
అంతే
సైజులు ఉంటాయి.
ఇది మంచిగా ఉంది, అంత బాగాలేదేమో.
లే చూడు సైజు చూడు, వెరైటీగా ఉన్నావు.
రాఖీలు ఉంది.
ఇక్కడ అమ్మమ్మ ఇగో ఇట్లా వస్తుంది అమ్మమ్మ, ఇట్లా వస్తుంది.
ఇక అమ్మమ్మ ఇక అమ్మమ్మకి ఇవన్నీ డబ్బాలు తీసుకుని నచ్చినవి తీసుకో. ఇవన్నీ డబ్బాలు
అగో నీ వెనకాల ఎంత ఉన్నాయి చూడు Ammulu.
ఇది డబ్బాలు
Staff announcement. Cash department Pooja, please report to S R P. I repeat, cash department Pooja, please report to S R P.
Lunch లాగా
Thank you.
ఆ అమ్మమ్మ పట్టుతుంది చూడు, ఏమన్నా పోసి పెట్టుకోవడానికి. దేనికి అది బాక్స్ ఉంది కదా ఆల్రెడీ, ఇంకానా? అయ్యే చిన్న చిన్న ఏమన్నా
ఏం పోసుకుంటావు? మసాలా,
చిన్న చిన్న మసాలాలు వేసుకుని వద్దు.
లవంగాలు
ఎంత ఇది? టూ హండ్రెడ్ వద్దు.
వాడుతా.
లేవా? నీకు ఎప్పుడు వచ్చినా దొరికాయి. మొన్నటి అవి ఇవి సేమ్ కదా దగ్గర దగ్గర, కలర్ అదే డిజైన్ కొంచెం అటు ఇటు.
ఫ్రెండ్స్
DMart DMart అని వచ్చి ఫైవ్ థౌజండ్ పక్క పెట్టించారు, ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్. అలా ఏం లేదు మళ్ళీ నాకు యూజ్ అయ్యేటి మాత్రం ఒక చక్కెర, లిక్విడ్, ఆయిల్ అంతే, సాల్ట్ ప్యాకెట్ తీసుకున్నా. సూపర్ ఉంది ఇది ఇట్లా.
మనము ఐస్ క్రీమ్ తింటే అమ్మమ్మ బాగా
అమ్మ మాకు కూల్ పడదు.
ఇప్పుడైతే అన్న అయితే అలా సంచులు వేసేస్తారు.
అది పోతుంది
ఇక్కడ కాలు పెట్టారు.
సరే అన్ని తినేటే తీసుకున్నావు.
తినేటారని ఒక దాంట్లో ఏమని అంటుంది మా అన్న.
ఇల్లు ఏమన్నా ఇంకా సంబంధించి ఉన్నాయా? ఒక ఉప్పు.
ఎన్నిసార్లు చెప్తావమ్మా, చెప్పిందే చెప్తున్నావు.